హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Chantakka Kaburulu కూడా మంచి ఐటెం తయారు చేయాలనుకుంటున్నాను. మీరందరికీ చూపించాలనుకుంటున్నాను. అది కాస్త చూసి మీరు కూడా నేర్చుకోవచ్చు.
అవునా? ఇంతకీ ఏం చేస్తున్నారు?
ఈరోజు చాలా మంచి ఐటెం అండి, పనీర్ పరాటా.
హ్మ్. అవునా? పన్నీర్ పరోటానా? నాకు చాలా ఇష్టం భారతి గారు.
అవునా? ఇది తినాక మీరు అసలు వదిలిపెట్టరండి.
<laughs> ఎవరిని మిమ్మల్నా?
<laughs> ఇంకా మంచిది, మీతోనే ఉండిపోతా.
అదే అదే ఎందుకంటే మీతో చేయించుకొని తింటాం నాకు ఇష్టం, వండుకోవడం కంటే కూడా.
అవునా? Thank you, thank you so much అండి.
ఆ!
ఇప్పుడు ఈ పన్నీర్ పరోటాకు కావాల్సిన ఐటమ్స్ కాస్త నేను కొంచెం చూపిస్తాను.
చూపిస్తా. అయితే పన్నీరు బయట నుంచి కొనుక్కొచ్చిందేనా?
కాదండి, పాలతో వెనిగర్తో వేసి పాలల్లో అది పన్నీర్ ఎలా తయారు చేయటం అనేది మీకు చూపిస్తాను.
ఆ! ఓహో! అంటే పరోటా పరోటాతో పాటు పన్నీరు గూడా మనం
అది కూడా చూపిస్తాను మీకు ఎలా తయారు చేసుకో. అది ఎందుకంటే మంచిదన్నమాట. బయట చేసుకుంటే కాస్త ఏదైనా మిక్స్ ఉంటుందని, ఇదైతే మీకు ప్యూర్ నిలవ ఉంటుంది.
ఉంటది. అది నిలవుంటది.
నెక్స్ట్ దీంట్లో ఉన్న టేస్ట్ దాంట్లో ఉన్న టేస్ట్ వేరుంటుంది మీకు, అందుకోసం అని చెప్పి ఇది
ఇదైతే ఫ్రెష్. ఓకే. ఆ! అయితే మాకు రెండు ఐటెమ్‌లు ఒకేసారి చూపిస్తున్నారు.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
భారతి గారు, వీటికి ఏమేం కావాలో చెబుతారా?
అవునండి, ఉప్పు అండి, కారం, ఉల్లిపాయలండి, ఆయిల్ కాల్చుకోవటానికి రోటీ కాల్ పరోటా కాల్చుకోవడానికి ఆయిల్, పాలు పన్నీర్ చేసుకోవటానికి వెనిగర్ అండి ఇది వెనిగరు, పాలు ప్యాకెట్స్ అండి.
ఆ! ఓకే. వెనిగరు. ఓహ్! మీరు క్రీమ్ పాలు ప్యాకెట్లు తీసుకున్నారు.
ఇవైతే టేస్ట్ బాగుంటాయండి, అది తర్వాత తీసుకున్నాను అనమాట.
అందుకని తీసుకున్నారు. మామూలుగా అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఏవైనా మీ ఇష్టమే.
హ్మ్.
ఈ గోధుమ పిండి అండి.
గోధుమ పిండా? ఏంటి మరి ముందే మీరు గోధుమ పిండి కలిపి పెట్టుకున్నారా?
ఎందుకంటే ఇది కాస్త హాఫ్ అన్ అవర్ ముందు కలిస్తే సాఫ్ట్ ఉంటుందండి పరోటా అన్నది.
ఆ!
అప్పుడప్పుడు కలుపుకున్నాం అనుకోండి చాలా హార్డ్ వస్తుంది.
ఆహాహా!
హాఫ్ అన్ అవర్ ముందు అందులో ఏమీ అవసరం లేదండి, కొంచెం సాల్ట్, కొంచెం తోడ పించ్ పించ్ ఆఫ్ గీ వేసేసి అది కలిపేసి పక్కన పెట్టేసుకోండి.
ఓహో! నెయ్యేసుకున్నారు. ఓకే. ఆ!
ఆ తర్వాత పరోటా చేసుకుంటే మీకు చాలా సాఫ్ట్ వస్తుంది.
ఆహా! సరే అయితే మనం ఏం చేయాలి ఏంటి చూద్దామా?
ఫస్ట్ పన్నీర్ తయారు చేస్తాను.
పన్నీర్ తయారు చేద్దామా? ఓకే. ఆ! భారతి గారు, ఇది పొంగొస్తుందిగా, ఇప్పుడేం చేద్దాం?
ఇందులో వెనిగర్ వేయాలండి.
ఓ ఒక మూత.
ఒక మూత అంటే మీకు సరిపడేటంత చూసుకోవాలండి. పన్నీరు అన్నది ఎలా వస్తుంది అన్నది కాస్త మీరు చూస్తే తెలిసిపోతుంది.
ఆ! ఆ!
నేను కాస్త ఎక్కువ వేస్తున్నాను, ఇరిగింది.
ఆహాహా! ఆ! మరి అంతేసారు పులుపు అట్లా.
ఏమీ రాదండి, ఏమి రాదు అసలు, మీకు ఈ టేస్టే మారదు, పన్నీర్ టేస్ట్ ఉంటుంది.
ఏ
మీరు కావాలంటే చూడండి.
ఆహాహా! ఓకే.
సరే చూడండి ఎలా
ఓహ్! భలే ఇరిగిపోయింది. అంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చా మనం?
నిమ్మకాయ వేసుకోవచ్చండి, దానివల్ల పులుపు వస్తుంది.
ఓహో! నిమ్మకాయకైతే పులుపు వస్తుందా? ఇది
పెరుగు కూడా ఇరగటం కష్టం అండి, పెరుగుతో కూడా ఇరుపుతాం, కానీ పెరుగుతో ఇరిగేది ఏంటంటే చాలా పెరుగు పట్టేస్తుంది.
ఆ! ఆహా!
అప్పుడు కొంచెం టేస్ట్ మారటానికి గట్టా ఉంది. చూడండి ఇప్పుడు ఇలా నీళ్ళు వచ్చే వరకు వేసుకోవాలి.
హుహు.
ఇగో ఇప్పుడు మీకు ఇలా చూసారా పన్నీర్ ఎలా వచ్చిందో.
ఆహా! ఆ! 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 ఓహో! అంటే ఒకవేళ మనకి ఎక్కువ రాకపోతే పన్నీర్ ఇంకొంచెం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, దీనివల్ల డిసడ్వాంటేజ్ లేదండి.
ఓహో!
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం పొయ్యి కాస్త బంద్ చేసేసి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఆ! ఆహా!
ఒక గిన్నెలో గుడ్డ పెట్టేసి
గొ గుడ్డ పెట్టేసి ఏసేద్దాం. ఓకే. ఓహో! ఇలా మనం ఇందులోకి ఏసేసుకోవాలి.
వేసుకోవటమే. చూసారు కదా,
అవునవును. అట్లా నీళ్ళు కారిపోతా ఉంటదా?
అలా కారిపోతుంది.
అంటే కొంతసేపు ఉంచితే మొత్తం కారిపోతాయి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలండి.
ఆహాహా!
ఇదిగోండి నా చంటక్క గారు,
<chuckles> చంటక్క గారు.
ఇందాక మనం పాలు ఇరిపి కట్టాం కదా, దానికి ఇది ఇలా అవుతుందన్నమాట.
ఆ! హ్మ్.
కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసిన తర్వాత కింద అంతా స్ట్రెయిన్ అయిపోయి వాటర్ అంతా పోతుంది, ఇలా పన్నీర్ వస్తుంది.
హ్మ్. చాలా గట్టిగా అయిపోయింది.
చాలా బాగుంటుందండి.
హుహు.
పరోటాలకి ఇదే బెటరు. వాటర్ ఉండకూడదండి, అప్పుడు స్టఫ్డ్ పరోటా మీకు చేయటం రాదు, చాలా కష్టం అవుతుంది.
ఆహా! అదే అదే. ఆ! హుహు.
ఇప్పుడు దీన్ని తీసి మనం క్రష్ చేద్దాం.
ఆ! ఓకే.
ఎంత కావాలంటే అంత.
హ్మ్.
నాకు ఇంతే కావాలండి, నేను ఎక్కువ చాలు లాగుతా అంతే.
ఓహో! ఆ కొంచెం చాలు. ఇది ఉల్లిపాయలు లాగినట్లు లాగుతారా? అవునే. హ్మ్. ఇంత చాలు.
ఇంత చాలండి. ఇది తీసి కటోరీలో వేసుకోవాలి.
హ్మ్. కటోరి?
కటోరీ అంటే గిన్నె, Sorry నాకు అక్కడ భాష అర్థం అలవాటు అయిపోయింది.
ఆహాహా! okay. Okay. <chuckles> అదే. అదే.
కాస్త ఆనియన్ వేస్తున్నాను, మన ఇష్టం అది.
ఆ!
ఆనియన్ వేస్తేనే టేస్ట్ అండి.
హుహు.
కొంచెం సాల్ట్ అండి,
మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం.
రుచి కారం. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మన టేస్ట్ బట్టి.
అదేలే. మన మనం తినేదాన్ని బట్టి. హ్మ్.
ఇలా కలిపేయాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత
హ్మ్. ఇప్పుడు పిండిలో కలిపేస్తారా?
ఆహా పిండిలో మధ్యలో స్టఫ్ చేస్తా.
అవునా? హ్మ్.
ఇప్పుడు పరోటా చేసుకుందాం, ఓకేనా?
హ్మ్. పరోటా చేద్దాం. ఓకే.
చేసుకునేటప్పుడే ఉప్పు వేసుకోవాలండి.
ఏం చేసేటప్పుడు?
పరోటా చేసుకునేటప్పుడే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ కదా, ఆనియన్ మళ్ళీ నీళ్ళు ఉప్పు తగలగానే నీరు కారి ఆ పరోటా రావడం అప్పుడే వేసుకోవాలి.
ఆ! నీరు కారుద్దా? ఓహో! పరోటాలో పెట్టేటప్పుడే ఏసుకోవాలా?
ఇప్పుడు నేను చేసుకుంటున్నాను కాబట్టి వేసుకున్నాను.
అంటే ద ఆహాహా!
మీరు ఎప్పుడు చేసుకుంటారు? ఆహా ముందు వేసుకోవాలి.
ముందేసుకోవద్దు. ఆ!
మీరు ఎప్పుడు చేసుకుంటే అన్నీ రెడీ చేసుకోండి.
ఆ!
సాల్ట్ అన్నది చేసుకునేటప్పుడు వేసుకోండి.
ఓకే.
పరోటా అన్నది మధ్యలో ప్రెస్ చేయకూడదండి, కార్నర్స్లో చేసి మధ్యలో తిక్కుండాలన్నమాట.
హ్మ్.
చూడండి ఇలా చేస్తున్నాను చూడండి,
ఓహో! చుట్టూనేమో పలచగుండాలి.
పల్చగా చెయ్యాలి.
ఆ!
ఇదమ్మో తిక్కుగా ఉండాలి
మధ్యలో కొంచెం మందంగా ఉండాలి.
ఉండాలి ఇంతే.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదండి,
ఆ! ఇప్పుడు కలిపెట్టుకున్న పన్నీరు పెట్టేయాలి.
ఆనియన్ పన్నీర్. చూడండి చేసుకునే విధానంలో ఉందండి.
హ్మ్.
ఇది కూడా స్లోగా ప్రెస్ చేయకూడదండి. ఎంత కర్రను ఎంత తేలిగ్గా చేస్తే పరోటా అంత బాగా వస్తుంది. మీరు గట్టిగా చేశారనుకోండి ఆ స్టఫ్ అన్నది బయటకు వచ్చేస్తుంది.
బయటకొస్తదా? ఆహా!
ముందు నూనె వేసుకోవద్దా?
అక్కర్లేదండి, పెనం కాలే ఉంది కదా.
ఆ!
చక్కగా.
భారతి గారు, ఇప్పుడు ఇప్పుడు నూనె వేసుకోవచ్చా?
హుహు. చెప్పండి. ఆ, కొంచెం ఒక్కసారండి ఇలా తిరగబెట్టినాక అప్పుడు వేసుకుందాం.
ఆహా!
ఆ?
కానీ మీరు స్టఫ్ మాత్రం చాలా పెట్టారు.
ఆ, అప్పుడే పరోటాకి టేస్ట్ అండి.
ఆ!
స్టార్టింగ్లో ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే కొంచెం పెట్టుకోండి, ఎందుకంటే చేయటం రాదు కదా, అప్పుడు కాస్త బయటకు వచ్చేస్తుంది కదా.
ఆ! నాలాంటోళ్ళు. ఆ!
అదే అలవాటు అయిందనుకోండి అప్పుడు ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఆ! ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు.
ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటేనే పరోటా టేస్ట్. ఇప్పుడు పైన పిండి కన్నా నాది లోపల స్టఫ్ ఎక్కువ ఉంది, అప్పుడే టేస్ట్.
ఆహా! ఆహా! అదేలే.
ఉమ్.
భారతి గారు, మీరెప్పుడు చేసుకున్నా నన్ను పిలవరా?
ఉమ్.
మీ దగ్గరకొస్తా.
తప్పకుండా. అయ్యో అయ్యో తప్పకుండా, ఇదేమైనా బంగారం అండి.
<laughs> నాకు నేను నాకు చేసుకోవటం వల్ల బద్ధకం అండి అసలు పాపం.
అయ్యో తప్పకుండా అండి, తప్పకుండా.
అంటే ఇది కూడా నూనె కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టేగా.
మన ఇష్టమే, హెల్దీ కోసం మనం తక్కువ వేసుకుంటే మంచిది కదండి.
అది.
ఉమ్.
ఆ! అందులో మనం పన్నీరు కూడా మనం మీగడదే కదా!
ఉమ్. అది అది
కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది.
పన్నీర్ ప్రోటీనే, మంచిదే, తింటే మంచిదే.
ఆ! ఆ!
ఎప్పుడో కదండి చేసుకుంటారు.
అవును. భలే పొంగుతుంది కదా!
ఉమ్, ఇంకా పొంగుతుంది. ఉమ్, చూడండి. ఇంకా దాల్ పరోటా కూడా చేస్తామండి ఇలాగా.
అవునా?
మీరంతా బొబ్బట్లు అంటారు చూసారా, అలాగే మేము కారంది చేస్తాం.
ఆ! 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 ఆహా! మీరు అలా చెప్పారు అంటే మిమ్మల్ని హింసిస్తా ఉంటా అనమాట.
బీహారీ స్పెషల్ అది.
చెయ్యండి, చెయ్యండి అని.
పనీర్ పరోటా రెడీ అండి రామలక్ష్మి గారు.
ఆ!
టేస్ట్ చూసి చెప్పాలి మీరు ఎలా ఉందో ఏంటో.
<chuckles> అసలు ఎవరైనా టేస్ట్ చూసి చెప్పాలి అనగానే నాకు ఎక్కడ లేని నవ్వొస్తది ఆనందంతో.
అయ్యో,
ఏయ్!
ఇది కూడా పెరుగుతో తినొచ్చండి.
ఇది కూడానా?
మీ ఇష్టం, మీరు ఎలా తిన్న.
హ్మ్. అబ్బా! పన్నీర్ తగులుతుంది. ఎంత బాగుందో అసలు.
ఉందా
అందులో మీరు అంత ఎక్కువ పెట్టారు కదా!
అది అప్పుడే టేస్ట్, లేకపోతే మీకు పరోటా గోధుమ పిండి టేస్ట్ వస్తుంది.
హ్మ్. అది అవును. నేను
స్టఫ్ ఎక్కువ పెట్టారనుకోండి అప్పుడే దాని టేస్ట్.
ఉల్లిపాయ ఉడకదేమో అనుకున్నాను. కొంచెం చాలా బాగుంది. నములుతుంటేనే తెలుస్తుంది సౌండ్ కూడా మంచిగుందసలు.
మంచిగుందా?
అబ్బా! ఎంత బాగుందో. నేను అర్జెంట్‌గా ఇప్పుడు ఇది తినేస్తాను నేనిప్పుడు.
అయ్యో అయ్యో తప్పకుండా.
ఆ! మీ హ్మ్. మీరైతే ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. నేనైతే మాత్రం తింటా, ఎంజాయ్ చేస్తుంటాను.
ఇది మంచిదండి, ప్రోటీన్ ఫుడ్ చాలా మంచిది, ఎక్సలెంట్ ఫుడ్. అందరూ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా.
Okay. Thank you Bharati గారు.
Thank you, thank you so much.
ఆ!